నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం ఒక అందమైన పూలతీగ గురించి తెలుసుకుందాం. అదే radha manoharam అండి. దీన్నే madhumalathi లేదా ramgoon creeper అని రకరకాల పేర్లతో పిలుస్తారనమాట. ఇది క్రీపర్ వైన్ అంటే మనం తీగలాగా పెంచుకోగలిగిన మొక్క అనమాట. గేట్లకి ముందు ఎంట్రన్స్లో అలా ఆర్చ్ లాగా మనం ప్రొవైడ్ చేసుకుని ఈ radha manoharam పూల తీగని కానీ పెంచుకోగలిగినట్లయితే చూడటానికి చాలా అందంగా కనపడటమే కాకుండా మనసుకి కూడా చాలా ఆహ్లాదాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందనమాట. ఎందుకంటే ఇది గుత్తులు గుత్తులుగా చక్కగా అంటే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ తీగ, ఈ పూల తీగ అనేది సంవత్సరం అంతా కూడా మనకి కాపు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. పూలు కూడా చాలా గుత్తులు గుత్తులుగా మంచి సువాసనను వెదజల్లుతూ పూస్తాయండి. ఈవినింగ్ టైంలో వీటి ఫ్లవర్స్ అనేవి విచ్చుకుంటాయి. చూస్తున్నారు కదా, మా ఇంటి మెయిన్ గేట్కి ఎంట్రన్స్లో పందిరి అది ప్రొవైడ్ చేసి చక్కగా పెంచుకున్నాం అనమాట. దీనికి పందిరి వేసేటప్పుడు కూడా ప్రత్యేకంగా ఈ పూల తీగ కోసం మాత్రమే పందిరి వేయించాము. ఆ పందిరి వేసేటప్పుడు కూడా నేను షార్ట్ రూపంలో అప్డేట్ని మీకు ఇచ్చానండి. చూసారు కదా, మల్టిపుల్ కలర్స్లో చక్కగా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా పూలు అనేవి విచ్చుకున్నాయో. అయితే ఈ పూలన్నీ కూడా ఒక్క రోజులో విచ్చుకున్నవైతే కాదండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా విరజాజి మొక్కలు ఎలా విచ్చుకుంటాయో అలా వైట్ కలర్లో ఉంటాయన్నమాట. ఈవినింగ్ టైంలో విచ్చుకుంటాయి. మళ్ళీ ఒక 2-3 డేస్ ఆ గ్యాప్లో మళ్ళీ లైట్ పింక్ కలర్లోకి వస్తాయి. ఇంకొంచెం ఒక 2 డేస్లో మళ్ళీ కొంచెం అలా థిక్గా మారుతూ ఉంటాయి అన్నమాట. కలర్స్ షేడ్ అవుతూ ఉంటాయి. చూసారా, ఒకే గుత్తిలో ఎన్ని కలర్స్ అనేవి ఉన్నాయో. అంటే ఏ రోజు పూలు ఆ రోజు అలా విచ్చుకుంటాయి అన్నమాట. విచ్చుకున్న పూలు 1 వీక్ వరకు కూడా ఉంటాయండి. లాస్ట్కి వచ్చేసరికి ఇలా థిక్ కలర్లో మెరూన్ కలర్లోకి వచ్చేసి రాలిపోతాయి అన్నమాట. పూలు అంటే రోజు రోజుకి కూడా మనం ఆ కలర్స్లో వేరియేషన్ అనేది చూస్తూ ఉంటాము. చూడటానికి కూడా మంచిగా అలా మల్టిపుల్ కలర్స్లో గుత్తులు గుత్తులుగా బాగా పోయటం వల్ల కళ్ళకే కాదండి మనసుకి కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ రాధా మనోహరంలోనే 2 రకాలు ఉంటాయన్నమాట. సింగిల్ పెటల్స్ అంటే ఒంటి రేఖ పూలు అంటాం కదా, అలాగా ఇది వచ్చేసి డబుల్ పెటల్స్ అండి. ముద్దగా ఉంటుంది పువ్వు, చూడటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను వచ్చేసి ఇది అంటే కడియం నర్సరీ నుంచి తెప్పించామండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మా ఫ్రెండ్ తెప్పించింది అనమాట. తనతో చెప్పాను ఇలా డబుల్ పెటల్స్ మాకు దగ్గరలో ఉన్న నర్సరీస్లో అడిగినప్పుడు అవైలబుల్గా దొరకలేదనమాట. సో వాళ్ళ తెలిసిన వాళ్ళు కడియం వెళ్తుంటే వాళ్ళకి చెప్పి తెప్పించిందండి. 2 మొక్కలు అటువైపు ఇటువైపు 2 మొక్కలు వేశాను. యాక్చువల్గా 2 మొక్కలు కూడా అవసరం లేదండి. నాకు తర్వాత అర్థమైంది, ఒక మొక్కే చాలా దూరం అసలు ఒక్కసారి వేసామంటే అది అలా అల్లుకుపోతూ ఉంటుందన్నమాట స్పీడ్గా. చూసారా, ఇటువైపున వేశాను. ఇలా నేల మీద వేయటం వల్ల ఇంకొంచెం ఎక్కువ దూరమే పాకుతుందండి. చనిపోవటం అలా ప్రసక్తి ఉండదన్నమాట. చాలా మొండి మొక్క, అలాగే లో మెయింటెనెన్స్ ప్లాంట్ అని కూడా చెప్పుకోవచ్చు. వాటర్ కూడా మనం ఒక 3-4 డేస్ అలా పోయకపోయినా కూడా అది ఏమి డిస్టర్బ్ అవ్వదండి, వాడిపోవటం అలా ఏం జరగదు. చూసారా, పక్క నుంచి ఎంత దూరం పాకిందో. ఈ తీగలకి మనం చక్కగా పైకంట పందిరికి సపోర్ట్ చేసి కట్టామనుకోండి, ఈజీగా చక్కగా పాకి మంచిగా పూలు అనేవి వస్తాయి. ఇంకా వర్షాకాలం అయితే ఇంకా విపరీతంగా పెరుగుతుందండి. ఇది వేసి అంటే మొక్క వేసిన తర్వాత ఒక 6 మంత్స్ లోపే పూత అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ప్రతి సంవత్సరం కూడా అంటే 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి మనం మొక్కని ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అలా మనం పెంచుకోవచ్చు. వర్షాకాలం ముందు మనం ప్రూనింగ్ చేసుకున్నట్లయితే కొంచెం వర్షాకాలం వచ్చాక స్పీడ్గా పెరుగుతుంది కాబట్టి మంచిగా సెట్ అవుతుందండి. అయితే పెస్ట్లు కూడా చాలా తక్కువ అనమాట. కొంచెం గొంగళి పురుగులు అలాంటివి అటాక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ మిగిలిన మొక్కలతో పాటుగా నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి పెస్ట్లు అనేవి రావండి. చూసారా, చూడటానికి మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా మంచిగా ఉంటుందన్నమాట చూడటానికి మొక్క. పూల మొక్కల్ని పెంచుకునే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంట్లో గార్డెన్లో చక్కగా పెంచుకోదగిన మొక్క అండి. టెర్రస్ గార్డెన్లో కూడా చాలా సింపుల్గా ఈ మొక్కని మనం పెంచుకోవచ్చు. ప్రూనింగ్ చేస్తూ కూడా గుబురుగా వచ్చేలాగా కూడా మనం కావాలంటే పెంచుకోవచ్చు అండి. పెద్ద సైజు కంటైనర్లో వేసుకుని, లేదంటే ఆర్చ్ లాగా కూడా ఏదైనా ప్రొవైడ్ చేసుకుని కూడా టెర్రస్ గార్డెన్లో ఎంట్రన్స్లో చక్కగా ఈ మొక్కని అంటే మన క్రియేటివిటీని బయటకు తీసి మనకి నచ్చినట్టుగా అందంగా ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో ఈ మొక్కని మనం పెంచుకోవచ్చు. సో అంటే కొంతమందికి పూల మొక్కల్లో flowering vines అంటే ఇలా పూల తీగలు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీటిలోనే గార్లిక్ వైన్ అని ఇలా చాలా రకాలు ఉంటాయి కదా, ఆరెంజ్ ట్రంపెట్ అని ఇలా రకరకాల పూల తీగలు ఉన్నాయి. వాటిలో నేను ఇంకా ఎంట్రన్స్లో ఇంక ఈ రాధా మనోహరం వేయాలి అని చెప్పి నా కళ అనమాట. ఇలా ఆర్చ్ లాగా పెంచి ఆర్చ్ అంతా కూడా ఇలా పూలతో నిండిపోవాలి గుత్తులు గుత్తులు కానీ. సో నాకు అలా అయితే నెరవేరిందండి. నేనైతే అంటు మొక్కలే వేసాను అనమాట. కడియం నర్సరీ నుంచి తెప్పించి 2 మొక్కలు, చిన్న మొక్కలండి. చిన్న సైజు మనకి ఒక పచ్చిమిరప మొక్క ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉన్నాయన్నమాట రెండు. అలాంటి చిన్న మొక్కల్ని అటువైపు ఇటువైపు వేసాను. చాలా స్పీడ్గా పెరిగిపోయింది అనమాట పెరగటం కూడా. అయితే మనం వీటిని కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అని చెప్పి విన్నాను. బట్ నేను 2 మొక్కలు తీసుకొచ్చి అటు ఇటు వేసేసాను కాబట్టి నాకు ఇంకా ఆ ఎక్స్పెరిమెంట్ అనేది చేయలేదు. బట్ ఇది వర్షాకాలం కాబట్టి ఎవరైనా పెంచుకోవాలి అనుకుంటే కొమ్మల ద్వారా కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ముదురు కొమ్మని తీసుకుని కొంచెం మట్టిలో పెట్టుకుని ఏదైనా ఒక కంటైనర్లో సెమీ షేడ్లో పెట్టుకుంటే కొంచెం చిగుర్లు అవి వచ్చిన తర్వాత, కొత్త చిగుర్లు అవి వచ్చిన తర్వాత మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలనుకుంటున్నామో లేదా నేల మీద పెంచుకోవాలనుకుంటే నేల మీద అలా మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది సీజనల్గా పూసే పువ్వులు అలా ఆ మొక్క అయితే కాదండి, చక్కగా సంవత్సరం అంతా కూడా కొంచెం గ్యాప్ తీసుకుంటాయి అంతే. ఒకేసారి కొత్త చిగుర్లు అవి వచ్చి పూత అనేది స్టార్ట్ అవుతుందనమాట. ఆ పూత అంతా ఇలా చెప్పాను కదా, అన్నీ ఒకే రోజు విచ్చుకోవు. ఒకరోజు వైట్ కలర్లో అలా కలర్స్ షేడ్ అవుతూ ఉంటాయి. లాస్ట్కి వచ్చేసరికి థిక్ మెరూన్ కలర్లోకి వచ్చి రాలిపోతాయి అని చెప్పి అలా ఈ పువ్వులన్నీ కూడా అయిపోవటానికి మనకి 1 మంత్ పైనే అలా పడుతుందన్నమాట. ఆ పువ్వులన్నీ మొత్తం రాలిపోయిన తర్వాత మళ్ళీ ఒక వారం అలా గ్యాప్ తీసుకుని మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మొక్క అంతా కూడా కొత్త చిగుర్లు వచ్చి ఆ చిగుర్లలో పూత అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. అలా బ్యాచ్లు బ్యాచ్లుగా సంవత్సరం అంతా కూడా ఒక 4-5 బ్యాచ్ల వరకు కూడా కాపు అనేది ఉంటుందండి. చాలా మంచి సువాసన అనమాట సాయంత్రం టైంలో. అంతేకాకుండా నీడను కూడా ఇచ్చిందండి. ఇంతకుముందు ఇటు సైడ్ అలా అంటే ఆర్చ్ అది వేసి ఈ మొక్క పాకిన తర్వాత చాలా నీడ వచ్చేసింది. మనం ఒక 2 చైర్లు వేసుకుని కూర్చోవచ్చు, లేదంటే రోడ్డు పక్క వాళ్ళు కూడా ఈ నీడనొచ్చి నుంచునే వాళ్ళు లాస్ట్ సమ్మర్లో అయితే. అసలు మెయింటెనెన్సే అవసరం లేదండి మొక్కను పెంచుకోవటానికి. ఆ మొక్కని సంపాదించుకుంటే చాలు. మీరు డబుల్ పెటల్స్ వేసుకోండి, వేసుకునే వాళ్ళు చూడటానికి మంచిగా ముద్దగా కనపడతాయి అన్నమాట పూలు. అంటే సింగిల్ పెటల్ కంటే డబుల్ పెటల్ ఇంకా స్పెషల్ అట్రాక్షన్గా కనపడుతుంది అనమాట. అసలు అంటే 1 వీక్ ఒకసారి వాటర్ పోసినా సరిపోతుంది నేల మీద అయితే. తప్పకుండా తెచ్చుకుని పెంచుకోండి, మీ ఇంటి అందాన్ని ఈ మొక్క తప్పకుండా మార్చేస్తుంది. ఈ పూతంతా అయిపోయిన తర్వాత ఒకసారి మనం ఎక్స్ట్రా కొమ్మలు అవి వచ్చినప్పుడు వాటిని ప్రూనింగ్ చేసుకున్నాం అనుకోండి, ఒక మంచి డిజైన్ లాగా చక్కగా పెంచుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది తప్పకుండా చేసుకుంటే మొక్క అందంగా బుషీగా పెరుగుతుంది. ఒకసారి మొక్కను తీసుకొచ్చి వేసుకుంటే అది బ్రతకకపోవటం అనేది జరగదండి. అసలు మొక్క వేసిన తర్వాత కూడా చనిపోవటం కూడా జరగదు, అంత మొండి మొక్క అని చెప్పొచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేశానని అనుకుంటున్నాను. అయితే పాదంతా కూడా చక్కగా మల్టిపుల్ కలర్స్తో పువ్వులు విరబోయటంతో ఈ అంటే ఆ ఆనందాన్ని మీతో పంచుకోవాలనిపించి చిన్న వీడియోలాగా షేర్ చేశాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for.